After the song, Chill Bro song by third class boy, Penchal Charan Kumar, Priya.
Now Sri Konnareddy sir, Sri Medha High School.
School group of SV schools institutions correspondent Shri Venkateswara Reddy garu, please preside over this function. Thank you sir.
ఇప్పుడు అమరావతి కృష్ణారెడ్డి గారిని సత్కరించుకుంటున్నాము.
విద్యా సంస్థ మన పివి రెడ్డి గారి యొక్క ఎస్విఎస్ విద్యా సంస్థ అనడంలో నిస్సందేహంగా లేదు. విద్యను మనం ఈరోజు అందించిన
10th class student get out 10 out of 10 grade point. In the public exam, we are sure that our present batch will be fetch better score. It is great privilege to us having a good staff. Children are backbone to our society, our country. They are precious for the society. Their future is molded in the classroom. Besides regular academics, we take upon extracurricular activities like games, drawing and dance. We take them a recreational and educational tour to equip them with our knowledge. We are proud to say our is the value-based education. We include values in children. In children, we express our sincere and heartful thanks to all our student, parents and well-wishers for their support. We thank
చదువు చెప్తాడు, కానీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. స్కూల్ నుంచి పిల్లోడు రాగానే ఏం చదువుకున్నావు, ఏం చెప్పారు స్కూల్ అని వాడి గురించి ఆలోచించాలి. అలాగే వదిలేసామంటే పెద్ద అయిన తర్వాత వాడి చెడు అలవాటు పోతే పోతుంది. తల్లిదండ్రులు చూసే పరిస్థితులు లేవు. కారణం మనం చిన్నప్పుడు కష్టసుఖాలు చెప్పకపోతే. కాబట్టి మీరందరూ కూడా ఎస్వి స్కూల్ ఒక మంచి స్కూల్. మీ భవిష్యత్తు కోసం ప్రమీలా మేడం గారు ఎప్పుడు కూడా వెళ్ళినా కూడా ఆడే ఉండి ఆ స్కూల్ గురించి, మీ పిల్లల గురించి కష్టపడతారు. చాలామంది కార్పొరేట్ స్కూళ్ళు అంటారు, అక్కడ ఎవరు ఉండరు. అక్కడ ఎవరు వస్తారో పోతో తెలియదు, కానీ చిన్న స్కూల్లోనే మీ పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది, పర్యవేక్షణ ఉంటుంది, దగ్గర చూసుకుంటారు. కాబట్టి మీరందరూ కూడా పిల్లల్ని జాగ్రత్త చూసుకొని, అలాగే ఎస్వీ స్కూల్లో ఒక మంచి భవిష్యత్తు ఉండి, చాలామంది స్కూల్లో చదివి డాక్టర్లు, ఇంజనీర్లు అవుతారు, కానీ ఎస్వి స్కూల్లో కూడా సినిమా హీరోయిన్లు కూడా అయ్యారు. అది గొప్ప చరిత్ర గల స్కూల్. కాబట్టి మీరు అందరూ కూడా స్కూల్ని ప్రోత్సహించి మీ పిల్లలకు ఒక మంచి భవిష్యత్తులో ముందుకెళ్ళాలని కోరుకుంటూ, పిల్లల పర్యవేక్షణ తప్పకుండా మీరందరూ ఉండాలి. దాంతోపాటు ఆరోగ్యం కోసంగా కొన్ని ఎక్సర్సైజ్ నేర్పించి మీరందరి జీవితాలు బాగుండాలని కోరుకుంటూ, మీరందరూ కూడా ఎస్వీఎస్ స్కూల్ సమర్థించి దాన్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు చేస్తాను. ధన్యవాదాలు.
Thank you అన్న. మరి
వచ్చిన తర్వాత ఇక్కడ పిల్లల డ్యాన్స్ ప్రోగ్రామ్ చూశాను. ఒక హాఫ్ అన్ అవర్ చాలా బాగా డ్యాన్స్ చేశారు. స్కూల్లో మంచి యాక్టివిటీస్ నేర్పుతూ ఉన్నారు. చాలా ఆనందంగా ఉంది. నేను ఎక్కువ టైం తీసుకోను. 1 or 2 subjects, మా డిపార్ట్మెంట్ గురించి ఒక సబ్జెక్టు, జనరల్గా ఒకటి రెండు విషయాలు చెప్తాను. ఎడ్యుకేషన్ గురించి కొండారెడ్డి గారు బాగా క్లియర్గా చెప్పారు. మీ స్కూల్లో ఎడ్యుకేషన్ గురించి పిల్లలు ఏ విధంగా చదువుకోవాలా, డే టు డే డెవలప్మెంట్స్ గురించి మేనేజ్మెంట్ మంచి డెసిషన్ తీసుకొని పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇస్తూ ఉన్నారని చెప్పారు కొండారెడ్డి గారు. అలాగనే మేము చిన్నపిల్లలప్పుడు చదువుకునేటప్పుడు ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్లో గ్రౌండ్స్ ఉండేవి. వీక్లీ వన్స్ గేమ్స్, మెంటల్గా ఫిజికల్గా హెల్తీగా ఉండడానికి గేమ్స్ ఉండేవి. ఎవరీ వీక్ 1-2 క్లాసెస్ ఉండేవి. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ వచ్చిన తర్వాత అంత ప్లేస్ లేదు. నాకు తెలిసి నేను చాలా స్కూల్స్ చూసా, class accommodation, school bus park చేసుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు, రోడ్డు మీద పెట్టుకుంటూ ఉంటారు స్కూల్స్ వాళ్ళు. కాబట్టి స్కూల్ మేనేజ్మెంట్ని పిల్లల మెంటల్గా ఎడ్యుకేషన్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేయడానికి weekly 1 or 2 classes meditation and yoga మీద చేసినట్టయితే పిల్లలు ఆరోగ్యకరంగా ఉంటారు. మెడిటేషన్ క్లాసెస్ రెగ్యులర్గా చేయడం వల్ల పిల్లలకు కాన్సన్ట్రేషన్, ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ పెరుగుద్ది, హెల్తీగా ఉంటారు, జబ్బులు రాకుండా ఉంటాయి. అందుకని ఈ రెండు క్లాసెస్ మీరు సబ్జెక్టు.
వాళ్ళు చిన్నవాళ్ళు కాబట్టి పెద్దవాళ్ళకి వెనక పెద్దవాళ్ళు ఉంటే కొంత ధైర్యం, ఏ కార్యక్రమం చేయాలన్నా ఒక భరోసా, మా అన్న ఉన్నాడని చెప్పుకుంటారు, వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది. అట్లాంటి నాకు మా దేవుడిచ్చిన అన్న అమరావతి కృష్ణన్న గత 15 సంవత్సరాలుగా మీ అందరూ తెలుసు. మన పాఠశాలకి ఎప్పుడు కూడా అన్న మనకి వెల్విషర్గా ఏ కార్యక్రమం చేసినా అన్న చేతుల మీదుగా చేస్తుంటాము. మరి గతంలో మా ఈ బ్లైండ్ పీపుల్ స్కూల్కి కూడా మన స్కూల్ తరఫున కలెక్ట్ చేసి 35,000 ఇచ్చాము. అది కూడా అన్న చేతుల మీదుగానే చేశాము. ఏ కార్యక్రమైనా మా వెల్విషర్ ఆయన మాకు పెద్దన్న కాబట్టి ఆయన చేతుల మీదుగా చేస్తే మాకు మంచిదని తలుస్తూ మేము ఏ కార్యక్రమం చేసినా అన్న ఇలా చేస్తున్నాడా కానీ వెంకటేశ్వర రెడ్డి చేయంటారు. అలా ఒక భరోసా ఇచ్చేటువంటి వ్యక్తి మాకున్నందుకు ఎంతో గర్వపడుతూ మరి వారిని మా తల్లిదండ్రుల్ని ఉద్దేశించి ఉపన్యసించగా కోరుచున్నాను.
పిల్లల యొక్క అభివృద్ధి బాగుంటుంది, పిల్లల యొక్క సంతోషంగా ఉండాలని ఒక చిరు ఉద్దేశంతో ఈ యొక్క యాన్యువల్ డే ప్రోగ్రామ్ని క్రమం తప్పకుండా నిర్వహించడం చాలా ఆనందించదగ్గ విషయం అది. అలాగే మన ఎస్విఎస్ స్కూల్ నందు ముఖ్యంగా చెప్పాలంటే విద్య అనేది కేవలం పుస్తకాలు అనేటువంటి చదువులు చెప్పడం మాత్రం అన్ని స్కూళ్ళు చేస్తుంటారు. కానీ ఆ యొక్క విద్యతో పాటు విలువలతో కూడినటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి విద్యను అందించేటువంటి సంస్థ మన ఎస్విఎస్ విద్యా సంస్థ అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే అన్నని చూస్తూ ఉంటాము, పిల్లలకి ఏది అవసరమైతే దాన్ని ప్రస్తుతం ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగా విద్యార్థులకి ఎక్కడా కూడాను వెనుకబడతనం లేకుండా ఎప్పటికప్పుడు నాణ్యమైనటువంటి ఆ యొక్క మెలకువతో కూడినటువంటి టెక్నాలజీని అన్నింటినీ కూడాను అందించడానికి ముందుకు వస్తూ విద్యార్థుల యొక్క అభివృద్ధి తన యొక్క ధ్యేయంగా పెట్టుకొని ముందుకు నడిపిస్తున్నటువంటి విద్యా సంస్థ ఎస్విఎస్ విద్యా సంస్థ అనడంలో ఎటువంటి సందేహం లేదు.
Ready sir. SVS English high school 28వ annual day ఈరోజు టౌన్ హాల్లో జరిగింది. వెంకటేశ్వర రెడ్డి గారు మొదటి నుంచి కూడా నాకు 15 సంవత్సరాల నుంచి పరిచయం. నేను స్కూల్ రావడం జరుగుతుంది యాన్యువల్ డేకి. 25 సంవత్సరాల నుంచి తన జీవితాన్ని స్కూల్కి అంకితం చేసిన గొప్ప వ్యక్తి వెంకటేశ్వర గారు. వారు స్కూల్లో చదివిన పిల్లలు ఈరోజు కలెక్టర్లు, డాక్టర్లు, సినిమా యాక్టర్లు అయ్యారు. ఒక చరిత్ర గల ఎస్వీఎస్ ఇంగ్లీష్ హై స్కూల్ చదవటం గొప్ప వరం. తల్లిదండ్రులు ఎంతసేపు పెద్ద స్కూళ్ళు, కార్పొరేట్ స్కూల్ వెళ్తారు, కానీ చిన్న స్కూల్లోనే పిల్లలకి మంచి భవిష్యత్తు. ఎందుకంటే కరస్పాండెంట్ వాళ్ళ మేడం ప్రమీల మేడం కానీ వాళ్ళ కుమార్ అందరి దగ్గర ఉండి మీ పిల్లలకి చదువుతో పాటు అన్ని కళలు, అన్ని విధులు నేర్పుతూ వాళ్ళు ఉత్సాహం చేస్తారు. చదువు జీవితానికి కావాలి, కానీ దానికంటే కూడా ఆరోగ్యానికి అన్ని ఆటలు కావాలి. దానికి చాలా ఖర్చు అయినా కూడా ప్రతి సంవత్సరం టౌన్ హాల్లో పిల్లలకి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో డ్యాన్స్ పోటీలు కానీ వాళ్ళకు ఉత్సాహపరుస్తూ తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప వ్యక్తి వెంకటేశ్వర గారు. దాంతోపాటు మధ్య తరగతి వాళ్ళకు కూడా ఒక స్కూల్ కావాలని తీసుకుంటూ కొత్తూరు చిదంబరనగర్లో 15 సంవత్సరాల నుంచి స్థాపించి అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎంతో విద్య బోధించిన గొప్ప వ్యక్తి వెంకటేశ్వర గారు.
తల్లిదండ్రులు కూడా మీ పిల్లలు స్కూల్ పంపించేయమే అదే కాకుండా మీరు కూడా పిల్లలకి మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లు, అలాగే పక్క వాడికి ఏదైనా ఇబ్బంది వస్తే ఆ వాడికి సహకరించాలని చెప్పి తల్లిదండ్రులు చెప్పాలి. లేకపోతే ఈ టీవీలు సినిమా చూసి పిల్లలు స్కూల్లో ఎంత కష్టపడి చెప్పినా కూడా డైవర్ట్ అవుతూ మన సంస్కృతి మర్చిపోతారు. మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఇవన్నీ కూడా పిల్లలు నేర్పాలి. తండ్రి కష్టాలు చెప్పాలి, స్కూల్లో గురువు కష్టాలు చెప్పాలి. ఏదో మనం ఫీజు ఇచ్చేసాం అయిపోయింది కాకుండా తల్లిదండ్రులు రాబో రోజుల్లో పిల్లల్ని సపరేట్ చేసుకోకపోతే వాళ్ళు అనేక విధాలు డైవర్ట్ అవుతుంది. కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళ పర్యవేక్షణ పిల్లలకు మంచి భవిష్యత్తు అని చెప్పి కోరుకుంటూ ఎస్వీఎస్ స్కూల్ కరస్పాండెంట్ వరప్రసాద్ గారు తల్లిదండ్రులు స్కూల్కి సపోర్ట్ చేయాలి. వాళ్ళకు ఒక కట్టే ఫీజులు, ఎందుకంటే ప్రతినిత్యం వాళ్ళకి జీతాలు ఖర్చులు ఉంటాయి. కానీ చాలామంది అన్నిటికీ ఖర్చు పెడతాం కానీ స్కూల్ ఫీజు దగ్గర ఖర్చు పెట్టడం అనేది ఆలోచిస్తారు. మీకు ఏదైనా కులమతం లేనిది ఒక చదువు, మీ పిల్లవాడికి ఒక మంచి భవిష్యత్తు, ఒక విలువ రావాలంటే చదువు కావాలి. ఆ చదువు కావాలంటే స్కూల్ ప్రోత్సహించాలి. ప్రతి తల్లిదండ్రులు మంచి పిల్లల భవిష్యత్తు, మంచి భవిష్యత్తు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.